హాయ్ అండి, welcome back to colours of life. ఈరోజు సఖీకి వచ్చానండి. సఖీకి వస్తే హ్యాండ్లూమ్ చీరలు షూట్ చేయండి అస్సలు ఉండబుద్ధి కాదు. అలాగే మన వాళ్ళకు కూడా హ్యాండ్లూమ్ చీరలు అంటే చాలా ఇష్టం. మరి ఈసారి ఏంటంటే ప్రింటెడ్ కాటన్లో ఉన్నాయి. జస్ట్ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అనమాట. ఇట్లాగా రెగ్యులర్ వేర్కి అట్లా చాలా బాగుంటాయి. దాంతోపాటు అందరూ ఇష్టపడేటువంటి చీరలు మల్ కాటన్లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ ఉంటాయి. అటు తర్వాత చూసుకుంటే మనకి చెట్టినాడు కాటన్లో ప్రింటెడ్ వెరైటీస్ వచ్చాయి. విలేజ్ కాటన్లోనూ ఉన్నాయి, మంగళగిరి కాటన్లోనూ కూడా ట్రెడిషనల్ బార్డర్స్తో చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంకా కొంచెం పార్టీ వేర్ కావాలి, ఎలాగో బోనాల పండుగ వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, ట్రెడిషనల్గా ఉండాలి అనుకున్నారనుకోండి, ఇలా చూడండి కుప్పడం సీకోలో మంచిగా ట్రెడిషనల్ బార్డర్తో వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాకుండా మంగళగిరి పట్టులో కావచ్చు, అన్ని రకాల హ్యాండ్లూమ్ చీరల్లో కావచ్చు, లైక్ నారాయణపేట కానీ వెంకటగిరి కానీ అన్ని హ్యాండ్లూమ్స్ ఉంటాయండి ఇక్కడ. ఈరోజు మటుకి ఏ కొత్త వెరైటీస్ ఎందులో వచ్చాయో అలాంటి కలెక్షన్ అయితే తీసి పెట్టాము వీడియో పర్పస్. సో ఇంకా మిమ్మల్ని మాట్లాడనివ్వకుండా నేనే చెప్పేశాను, మీరు ఇంకా కలెక్షన్ చూపిస్తూ మేము మాట్లాడే
నేను ఏంటంటే మేడం, కలెక్షన్ ఉందంటే నాకు మాటలు రావు. ఎందుకంటే మన కలెక్షన్ ఎప్పుడెప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్రైస్లో కూడా బడ్జెట్ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి ఇంకా మాటలు ఎందుకు, చేతల్లోనే చూపించేద్దాం.
చేతుల్లోనే చూపించారు. సో ఇందాక అనుకున్నట్టు ప్రింటెడ్ కాటన్ నుంచి స్టార్ట్ చేద్దామండి.
ఉమ్. ఇది ఏంటంటే మేడం, బడ్జెట్ ట్రెండీలో కంప్లీట్ ప్రింటెడ్లోనే మనకు శారీ చూసారంటే బాడీ ఆల్ ఓవర్ కూడా ప్రింటెడ్ వచ్చేదానికి కలర్ బేస్ కూడా డిఫరెంట్ టోన్స్లో వస్తాయి మేడం. ఇది వచ్చేసి మనకి జస్ట్ బడ్జెట్ అండి four hundred ninety five rupees.
Four ninety five without, అదే అదే
Four ninety five without blouse madam. Blouse రాదు.
బాగుంది.
ఇప్పుడు బ్లౌజ్ అనేది ఏంటంటే ఇలాంటి శారీస్కి customer choice madam. Any one printed blouse కానీ ప్లెయిన్ బ్లౌజ్ కానీ డిపెండ్ ఆఫ్ టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు.
ఏవైనా వేసేసుకోవచ్చు.
అలా ఇవన్నీ కూడా four hundred ninety five rupees. ఇవి ఏంటంటే మేడం మనకి థౌజండ్ అబోవ్ అయితే free shipping madam, thousand below అయితే కస్టమర్ డెలివరీ ఛార్జ్ పే చేసుకోవాలి. అది కలర్స్ కూడా చూసారు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ అండ్ ప్రింటెడ్ కూడా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క ప్రింట్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా four hundred ninety five rupees.
Okay, ఇంకొకటి మనకి మినిమం థౌజండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
Colours కానీ అది కలర్స్ కూడా లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్ మేడం. మెటీరియల్ కూడా చూసారంటే కంప్లీట్ కంఫర్టబుల్ ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్. అది ప్రింటెడ్ కూడా చూసారు ఎంత బాగుందో.
బాగున్నాయి ఇట్లా ఎంత మెత్తగా. నేను మళ్ళీ ప్రైస్ చెక్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఎంత బాగుంది ఇంతేనా ప్రైస్ అని.
అంటే మేడం చీర తగ్గట్టు, కలర్ తగ్గట్టు, డిజైన్ తగ్గట్టు అని కలర్ని బట్టి అనేది మార్కెట్లో ప్రైస్ పెడతారు. మన సఖీలో అయితే single price and best price. అది ఇవన్నీ కూడా four hundred ninety five rupees madam. అలా కలర్ కాంబినేషన్స్ కూడా చూసారంటే ఒక్కొక్కటి ఒక్కొక్క different, light dark different different printed స్టైల్లో కూడా మనకి. ఇది చూసారా, ఇది సెల్ఫ్, ఇది దాంట్లోనే కాంట్రాస్ట్ ప్రింటెడ్ బేస్లో కూడా. ఇవన్నీ కూడా four hundred ninety five rupees madam. Soft ఉంటుంది, ఆఫీస్ పర్పస్ కానీ క్యాజువల్ వేర్ కానీ డైలీ యూజ్ కానీ అలా అయినా చాలా బాగుంటుంది.
సాఫ్ట్గా టెన్స్ ఇంకా ఎప్పుడు రన్నింగే అండి.
సాఫ్ట్గా
ఈ సీజన్ ఆ సీజన్ అంటే ఏమి ఉండదు. రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు ఇంకా పక్కా ఇవే లైక్ చేస్తూ ఉంటారు. చూసారు కదా ఇట్లా.
చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. అసలు ప్రింటెడ్ కూడా చూసారంటే మేడం, బేస్ కూడా చూసారంటే డిఫరెంట్గా బాడీ అంతా ఒక ప్రింట్ మేడం. పళ్ళులో కూడా చూసారంటే మనకి స్మాల్ ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ కూడా చూసారంటే four hundred ninety five rupees madam. అది ఇవన్నీ కూడా మనకి కాటన్ మీద ప్రింటెడ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మేడం మనకి మల్ కాటన్. అంటే ఈ మల్ కాటన్లోనే మేడం మనం లాస్ట్ టైం వీడియో చేసాము, ఫస్ట్ సమ్మర్ స్టార్టింగ్లో చేసాము, సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది.
అవునవును.
బట్ దాంట్లోనే మళ్ళీ రీస్టాక్ యాడ్ అవుతానే ఉంది ఎప్పటికప్పటికి. ఇప్పుడు మళ్ళీ కూడా రీస్టాక్ యాడ్ అయింది మేడం. జస్ట్ వచ్చేసరికి మల్ cotton eight hundred ninety five rupees. Soft ఉంటుంది, వాషబుల్ ఐటమ్ మేడం. అంటే వాషబుల్ ఐటమ్ అనగానే వాషింగ్ మిషన్ వేయకూడదు మేడం, జస్ట్ నార్మల్ వాష్ చేసుకోవచ్చు
నార్మల్ వాష్ చేసుకోవాలి. మీరు చెప్పారని తీసుకెళ్ళి టపామని వాషింగ్ మిషన్లో వేసి మీరే కదా.
అది. ఇవన్నీ కూడా చూసారంటే మేడం అసలు కలర్స్ కాంబినేషన్స్ కానీ ఎక్సలెంట్. ఇప్పుడు ఇది చూసారంటే మేడం ఈ శారీ మనకు పళ్ళు వచ్చేదలికి ఇలా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. అండ్ బాడీలో చూసారంటే slate black with
Cream
cream combination, continuation design వచ్చి బ్లౌజ్ వచ్చేది ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది eight ninety five.
Printed blouse eight hundred ninety five rupees. దీంట్లో కూడా అసలు కలర్స్ కాంబినేషన్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా eight hundred ninety five rupees madam with blouse.
బాగుంది ఇది కూడా.
ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్ వస్తాయి. కలర్స్ బేస్ కూడా చూసారంటే మేడం అసలుకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ స్టైల్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్.
ఇది కూడా చూడండి,
దానిలోనే ఇది కొద్దిగా thousand ninety five madam. అదే థౌజండ్ నైంటీ ఫైవ్ కొద్దిగా ఏంటంటే ప్రింటెడ్ బేస్ని బట్టి ప్రైస్ అనేది టూ త్రీ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
thousand ninety five, చాలా బాగుంది. రేట్లు కొంచెం మారు. ఇంకొకటండి, స్టార్చ్ లేకుండా గంజి పెట్టకుండా కావాలి అనుకుంటారు కదండి, ఇవి అలాంటి చీరలే అస్సలు వితౌట్ స్టార్చ్ అనమాట. హ్యాపీగా ఇట్లా మెత్తగా హాయిగా ఉంటాయి కట్టుకున్నా కూడా.
ఇవన్నీలో దాంట్లో కూడా different different colour combinations madam. అది
Thousand ninety five.
ఉమ్, ఇవన్నీ కూడా thousand ninety five madam. Sets కూడా చాలా బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్.
చాలా డిజైన్స్ వచ్చాయి చూసారా.
ఇవన్నీ కూడా thousand ninety five madam, pure mul cotton. అదే ఇంకోటి నెక్స్ట్ వెరైటీ వచ్చేది మేడం, ఇవి వచ్చి విలేజ్ కాటన్ మేడం. ఇది ఏంది విలేజ్ కాటన్లో ప్రింటెడ్ స్టైల్,
విలేజ్ కాటన్లో చూద్దాం.
ప్రింటెడ్ బేస్. ఇవి వచ్చేసి fourteen hundred ninety five rupees madam, fourteen hundred ninety five rupees.
Ninety five rupees అండి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఇక్కడ thread weaving border ఉంటుంది, థ్రెడ్తో
Thread weaving వస్తుంది. థ్రెడ్ వీవింగ్ కూడా మేడం అసలుకి డిఫరెంట్ డిఫరెంట్.
పళ్ళు
అది పళ్ళు ఇలా వస్తుంది మనకి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్.
అలా దీంట్లో కూడా చూసారు అంటే starting twelve hundred ninety five rupees నుంచి వస్తాయి మేడం. బార్డర్ సైజు బట్టి ప్రింటెడ్ని బట్టి ఇది కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్రైస్
అలా ఇది వచ్చేసి fourteen ninety five madam,
ఈ చీర okay, ఇది fourteen ninety five.
fourteen ninety five. ఇవి కూడా దాంట్లోనే సేమ్ ప్రింటెడ్లోనే ఇది వన్ మోర్ డిఫరెంట్ ప్రింట్. ఇది కూడా fourteen hundred ninety five rupees. అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి మేడం, అన్నీ విత్ బ్లౌజెస్. అది ఇవన్నీ కూడా fourteen hundred ninety five rupees.
Okay, చూసారా ఎట్లా?
కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చూసారు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇందాక ఏంటంటే మనం థ్రెడ్ బార్డర్ చూసాం కదా మేడం, ఇది వచ్చేసి దాంట్లోనే జస్ట్ మనకి సిల్వర్ బార్డర్ వచ్చి జరీ వచ్చి శారీ అంతా ప్రింటెడ్ బేస్.
ఓకే.
ఇది కూడా fourteen hundred ninety five rupees madam. అది ఇవన్నీ కూడా మెటీరియల్ బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది, light weight, easy maintenance, maintenance కూడా అవసరం ఉండదు మేడం. అలా కంఫర్టబుల్ మెటీరియల్. కలర్స్ కాంబినేషన్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ మేడం. అలా
బాగున్నాయి చూడండి. అంటే రెగ్యులర్గా అన్నీ చూసినట్టు కాకుండా చెప్పాను కదా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి అని చెప్పి అట్లా అనమాట. అయినా కూడా నేను శాంపిల్కి కొన్నే చూపిస్తున్నానండి, వీడియో ఇంకా మరీ లెంత్ కావద్దని.
ఇవన్నీ కూడా ప్రింటెడ్ స్టైల్ మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్. శారీ కూడా చీరలో కూడా కలర్ కాంబినేషన్ బట్టి border style and body designs కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి.
బార్డర్ అనేది మనకి థ్రెడ్ వీవింగ్లో వస్తుంది, చీర అనేది ఇక్కడ మనకి ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
థ్రెడ్ వీవింగ్లో వస్తుంది మేడం, ప్రింట్ చేంజ్ అవుతూ ఉంటుంది. స్టైల్ కూడా చూసారు అంటే మేడం ప్రింట్ ఒకటి స్మాల్ ప్రింట్, ఒకటి కొద్ది దాంట్లో క్లోజ్ ప్రింట్, అలా బార్డర్ స్టైల్ కూడా చూసారంటే కలర్ బాడీ కలర్ను బట్టి బార్డర్ స్టైల్ కూడా డిఫరెంట్గా వచ్చింది మేడం.
ఓకే, ఇలా చాలా డిజైన్స్ వస్తాయండి.
అది ఇప్పుడు ఏంటంటే వీడియోలో కొన్ని సెలెక్టెడ్గా చూపిస్తున్నా కదా మేడం, అది ఇంకా మోర్ డిజైన్స్ కావాలన్నా మోర్ కలర్స్ కావాలన్నా సరే మనం వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్ చేస్తేనే మోర్ డిజైన్స్ చూసైనా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇవేవో చిన్న బార్డర్ అయితే బాగా వచ్చాయి.
ఇవన్నీ ఏంటంటే మేడం కాటన్లోనే చిట్నాడు కాటన్స్ ఇవి. అంటే మనకి ఏంటంటే బాడీ అంతా ప్రింటెడ్ వచ్చి, బాడీ అంతా ప్రింటెడ్ బేస్ వచ్చి మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా జరీ బేస్ వస్తుంది మేడం.
అట్లా చిన్నగా
అంటే ఇలా చిన్న మనకి డిజైన్లో కూడా జస్ట్ బాత్ డిజైన్ వస్తుంది బార్డర్లో. శారీ అంతా కూడా ప్రింటెడ్ బేస్ ఇస్తాడు. ఇవన్నీ ఇది కూడా బడ్జెట్ రండి madam, six hundred ninety five rupees. దీంట్లో కూడా మంచి కలెక్షన్ వచ్చినాయి. Different different colours, borders, designs కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. అది
ప్రైస్ ఎంత అన్నారు?
six hundred ninety five rupees, six ninety five rupees madam.
Just six ninety five రూపీస్లో చూడండి,
Sari కూడా చూసారు అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ ప్రింట్ మేడం.
రకరకాల ప్రింట్స్.
అది ఇంకోటి విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ అది సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మెటీరియల్.
బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కూడా. సేమ్ డిజైన్లో కలర్
అది సేమ్ డిజైన్లో కలర్ అండ్ బార్డర్ స్టైల్ చూసారా, ఈ చీర ఒక బార్డర్ ఇచ్చాడు, సేమ్ ప్రింటే. బార్డర్ స్టైల్ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్.
మారింది.
ఇది ఏంటంటే మనకి జరీ బేస్ బార్డర్ ఇచ్చాడు, ఇది జరీ విత్ థ్రెడ్ బార్డర్ వస్తుంది. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క different different design madam. Colour combinations కూడా చూసారంటే లైట్, డార్క్, మీడియం షేడ్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు వరకు ఏంటంటే ఇవన్నీ చిట్నాడు కాటన్స్ మేడం. ఇప్పుడు కాటన్లోనే కొద్ది పార్టీ వేర్గా కావాలి, కొద్దిగా గ్రాండ్గా కనపడాలి అనుకున్నారనుకోండి, ఇవి వచ్చి కుప్పడం సీకో. అది ఇవి కూడా చూసారంటే శారీ అంతా కూడా ఆల్ ఓవర్ సిల్వర్ బుటా వచ్చి మనకు బార్డర్ వచ్చేసరికి ఇలా రిచ్ బార్డర్ బేస్ వస్తుంది మేడం. అది
అట్లా సిల్వర్ జరీతో చిన్న అట్లా బూట, ఇక్కడ బార్డర్.
చిన్న డిజైన్ వచ్చి బూటా, మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ బుటా వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి two thousand one ninety five. ఇవేంటంటే మన గిఫ్ట్ పర్పస్కు బాగుంటుంది, లేదు మనకి స్మాల్ అకేషన్స్కి అలా కట్టుకోవాలి అని అనుకున్నా కూడా కాటన్ బేస్లో చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకు Kuppadam Seeko madam, two thousand one ninety five.
okay.
దీంట్లో కూడా ఎక్సలెంట్ కలర్స్ వచ్చినాయి. కలర్స్ కూడా చూసారంటే పల్లూస్ అన్ని కాంట్రాస్ట్ బేస్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా మనకి బ్రైట్ కాంబినేషన్ అండ్ పల్లూస్ వచ్చేసి లైట్ కాంబినేషన్స్తో వస్తాయి. అది కలర్స్ కూడా చూసారంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా two thousand one ninety five.
Thousand one ninety five.
మీకు మెటీరియల్ వైజ్గా కానీ డిజైన్ వైజ్గా కానీ, లేదు ఒకే ఒక సపోజ్ ఒక ఇంట్లో అకేషన్ అయిందనుకోండి, అలా అకేషన్లో ఒకే డిజైన్లో ఒక టెన్ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. అది బడ్జెట్ ట్రెండీలో two thousand one ninety five.
Orange colour అండి.
Orange colour, green colour, wine colour, mehndi green colour, Lux green colour,
అన్నీ అన్నీ వచ్చాయి ఇందులో.
అన్ని బ్రైట్ కాంబినేషన్సే మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
హ్మ్.
అదే బ్లాక్ విత్ మెరూన్, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. సంపంగి కలర్.
హ్మ్. చూడండి ఎలా ఉన్నాయో.
అదే శారీ కూడా చూసారు అంటే sakhi తెలుసుగా మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది, విత్ దాంతోపాటు బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తుంది.
హ్మ్. అదైతే డెఫినెట్‌గా.
Two thousand one ninety five. చూసారు కదా ఒకే డిజైన్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో, But with handloom.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చూసారంటే మేడం ప్యూర్ కుప్పడం సీకో.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోనే కాటన్ బేస్లోనే ఇవి వచ్చి మంగళగిరి మేడం.
హ్మ్. హుహు.
మంగళగిరి మీద స్క్రీన్ ప్రింట్.
హ్మ్.
అది అంటే మంగళగిరి అనగానే మన చెక్స్, మనకి బార్డర్ లెస్, ప్లెయిన్స్ అలా వస్తాయి.
హ్మ్.
ఈ అలా కాకుండా స్క్రీన్ ప్రింట్, బాడీ అంతా స్క్రీన్ ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చేసరికి అలా రిచ్ బార్డర్ వస్తుంది.
హుహు.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి two thousand two ninety five, two thousand two ninety five.
Two thousand two ninety five ఒక హండ్రెడ్ డిఫరెన్స్ దానికి దీనికి.
Yes.
కానీ ఇంకా మంగళగిరి అంటే ఎప్పుడు ఎప్పుడు అందరూ అవును.
దీంట్లో కూడా చూసాను ఎవర్ గ్రీన్ మేడం.
అవును.
మంగళగిరిలో కూడా అప్డేట్ అప్డేట్ అంటే వర్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా డిజైన్స్ వస్తున్నాయి. ఇవి కూడా చూసారు అంటే మనకి మంగళగిరిలోనే two thousand one ninety five.
హ్మ్.
Prices కూడా చూసారు అనుకుంటే అసలు డిజైన్స్ కూడా ఒక్కొక్క దాని మించి ఒకటి మేడం.
హ్మ్.
దీంట్లో మీరు అబ్జర్వేషన్ చేశారంటే బాడీలో కూడా చూసారంటే మేడం షేడెడ్ కాన్సెప్ట్ వస్తుంది.
హుహు.
అది యాక్చువల్లీ మంగళగిరి అంటే సింగిల్ షేడ్స్ అలా వస్తాయి కదా.
హ్మ్.
ఇది ఒక చీర ఓపెన్ చేస్తాను మేడం, ఒకసారి చూడండి.
చాలా బాగుంది కదా! ఎందుకంటే బార్డర్ మంచి ఆరెంజ్ అంటే ఆ కలర్‌కి ఇది బాగా సెట్ అయిపోయింది.
బాడీలో కూడా చూసారంటే లైట్ అండ్ డార్క్ బేస్లోనే స్క్రీన్ ప్రింటింగ్లో కూడా మల్టిపుల్ కలర్స్ వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
అది బార్డర్ వచ్చేదానికి మంచి రిచ్ బార్డర్ వస్తుంది, orange base, but two thousand one ninety five.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా సేమ్ మెటీరియల్లోనే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ ప్రింట్ మేడం. అది two thousand one ninety five.
హ్మ్.
ఇవన్నీ కూడా బడ్జెట్ ట్రెండీలో మంగళగిరిలో screen printed sarees madam.
హ్మ్. హుహు.
Colours కానీ కాంబినేషన్స్ కానీ బ్రైట్ అంటే బ్రైట్, లైట్ అంటే లైట్. కలర్స్ కూడా చూసారు అంటే బాడీ బ్రైట్ ఉందనుకోండి madam, border light, border light ఉందంటే బాడీ బ్రైట్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా two thousand nine ninety five.
హ్మ్.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో డిఫరెంట్ వెరైటీ.
యాహ్!
చూసారు కదా, ఇలా మంగళగిరిలో అండి సూపర్ ఉన్నాయి అసలు. ఏ చీర కా చీరే అది స్పెషల్ అన్నట్టుగా ఉంది. సో హ్యాండ్లూమ్ చీరలు అన్నీ మీకు నచ్చే ఉంటాయి కదా. ఇంకా ఒక్కసారి సఖీకి రండి, ఇంతకు మించిన కలెక్షన్ అన్ని బ్రాంచుల్లోనూ మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఏ చీర నచ్చినా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా వీలుంటే అలా తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.